Vande Mataram. నేను మీ journalistnavatha. సెలబ్రిటీ లేదా ఓ ఎంపీ, అన్నిటికంటే ఓ మహిళ. వయస్సుకు రెస్పెక్ట్ ఇవ్వాలని చెప్తారు, కానీ కొందరిని చూస్తే ఈ వయసుకు వచ్చినా ఏంది పోయే కాలం మాటలు అనిపిస్తుంది. వాళ్ళు మాట్లాడే మాటల వల్ల రెస్పెక్ట్ ఇవ్వబుద్ధి కాకపోగా దేవుడా ఏంటి ఈ వయసులో వీడికి ఇలాంటి పాడుబుద్ధులు ఇస్తున్నావు అని అడగాలనిపిస్తుంది. జయా బచ్చన్, ఈమె గురించి నేను మీకు పరిచయం చేయాల్సిన అవసరం లేదు. కొంచెం నోటి దూల చాలా ఎక్కువ, ఏది పడితే అది మాట్లాడేస్తూ ఉంటుంది. ఇప్పుడు ఏకంగా పెళ్ళిళ్ళు అవుట్డేట్ అట. ఒకసారి ఆమె మాట్లాడిన మాటలు వినిపిస్తా, వినిపించిన తర్వాత మనం చాలా విషయాలు మాట్లాడుకుందాం ఈమె గురించి.
Navya turns twenty-eight in another.
I mean, you stepped back from a career. Would you really want Navya to do that today or anyone? Like, you know, things.
I don't want Navya to get married.
<laughs>
నవ్య పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు.
Outdated, outdated institution?
Yes, absolutely.
Huh? This is an interesting.
Absolutely.
You think marriage is an outdated institution?
Yes, it is.
ఏందో ఇల్లు,
Tell us a little more.
<laughs> Poor thing, she's asked me something else.
No, I know, but you answered it. तो आप पूछना तो पड़ेगा मुझे.
You know, I, uh, I'm a grandmother now. Navya turns twenty-eight in another few days. I think I'm too old to advise young girls today how to bring up children. Things have changed so much.
Yeah.
You know, and today these little children are so smart. They are so smart. They'll outsmart you. So, <laughs>
Thank you, ma'am. But you said that you believe marriage or the legality of it doesn't have to define a relationship.
yes, yes.
Maybe that's the better way to put it.
I mean,
Hold the mic up, ma'am.
uh, I really don't know. वो दिल्ली का लड्डू है, खाओ तुम मुश्किल, ना खाओ तो मुश्किल. <laughs> But uh, just enjoy life. <laughs>
ఏం చేయమంటావు? ఎంజాయ్ చేయమంటే పెళ్ళి పెటాకులు చేసుకోకుండా మందు కొడుతూ తిరుగుతూ, వయస్సుకు కొంచెం మర్యాద ఇచ్చి మాట్లాడాలి అనిపించినా ఇట్లాంటి వాళ్ళు మాట్లాడే మాటలు విన్నప్పుడు చాలా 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 కోపం వస్తుంది.
I mean, you stepped back from a career.
ఆ మనవరాలు కట పెళ్లి చేసుకు పెళ్లి చేయడం ఇష్టం లేదట. ఏం చేయమంటావు పెళ్లి చేసుకోకుండా? నచ్చినోడితో నచ్చినంత కాలం ఉండి ఆడ నచ్చకపోతే ఇంకొకటితో, ఆడ నచ్చకపోతే ఇంకొకటితో తిరగమని చెప్తావా? అవుట్డేటెడ్ ఆ పెళ్ళిళ్ళు. హా, మరి అమితాబ్ బచ్చన్తో ఇన్ని రోజులు ఎందుకున్నావు? పోరగాళ్ళని ఎందుకు కన్నారు? అవుట్డేటెడ్ కదా. అసలు జీవితానికి అవుట్డేటెడ్ ఏంటి, అవసరాలు ఏంటి అనేది తెలియకుండా ముసల్తనం వచ్చిన వాళ్ళే గిట్లుంటే ఈరోజు యువత తప్పుగా ఆలోచించడంలో తప్పేముంది? అసలు అదేం ప్రశ్న? మీరు ఆ యాంకర్ అమ్మ కూడా భలే అడుగుతుంది, అవుట్డేటెడ్ అనా మీ ఫీలింగు అని. ఏంది అవుట్డేటెడ్?
పెళ్ళి అంటే ఇద్దరు వ్యక్తులు ఒకళ్ళకొకళ్ళు కాదు, రెండు కుటుంబాలు, ఒక వంశం, ఎన్నో కలలు, పిల్లలు, మనవళ్ళు, మనవరాళ్ళు, ముని మనవళ్ళు. ఎంత గొప్పగా ఉంటుంది. కష్టం వచ్చినా సుఖం వచ్చినా మంచైనా చెడైనా నీకు నేను నాకు నువ్వు అనుకుంటూ మన పిల్లల కోసం కష్టపడాలి అని, మన పిల్లలకు పిల్లలు పుడితే మురిసిపోవాలి అని, అంత గొప్ప వ్యవస్థని అవుట్డేటెడ్ అని ఎట్లా చెప్తారో వీళ్ళు నాకు అర్థం కావట్లేదు. దిమాకులు పనిచేస్తున్నాయా, పని చేయట్లేదా, అన్నం వదిలేసి గడ్డి తింటం మొదలు పెట్టినరా నాకు తెలియట్లేదు. ఒకటే అడుగుతున్నా జయా బచ్చన్ గారు, మీ మనవరాల్ని పెళ్లి చేసుకోకుండా ఏం చేసుకోమంటారు? మొన్నటికి మొన్న ఉపాసన గారేమో గర్భసంచీలలో అండాలను తీసుకెళ్ళి దాచిపెట్టుకోండి, పిల్లల్ని కావాలన్నప్పుడు కానండి, దానికోసం కెరియర్లను నాశనం చేసుకోవద్దట. ఈరోజు జయా బచ్చన్ ఏమో పెళ్ళిళ్ళు అవసరం లేదు, షార్ప్. ఏంది, ఏం చేద్దాం అనుకుంటారు ఈ సమాజాన్ని? ఏం చేద్దాం అనుకుంటారు ఈరోజు యువతని? ఏం చేద్దాం అనుకుంటున్నారు సనాతన ధర్మాన్ని? పగబట్టినరా ఏంది మీరంతా, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు? అసలు పెళ్ళి అనే దానితోటి ఒక రెస్పెక్ట్ దొరకదను, ఒక స్వతంత్రం పోతుందను, లేకపోతే ఒక బందీఖానాలా బ్రతకాల్సి వస్తుందను, అనుకున్నది సాధించలేము అనుకుంటే మీరెందుకు పెళ్ళిళ్ళు చేసుకున్నారు, మీరెందుకు పోరగాలని కన్నారు? మీకేమో కావాలా, రేపటి తరాలకేమో అవన్నీ ఇప్పుడు కాదు అని చెప్తారా? అసలు ఒక నానమ్మ అయితవో అమ్మమ్మ అయితవో ఒక నవ్యకి అమ్మమ్మే అనుకుంటా, కూతురు బిడ్డ అనుకుంటా, మనవరాలకి ఇచ్చే సజెషన్ అయినా ఒక అమ్మమ్మ వయసులో ఉండి. నాకు తెలిసి మా అమ్మమ్మలకి ఇంకెట్లుంటారంటే, నా మనవరాలు పెళ్లి చూడాలనుకుంటున్నా పోయేలోపు, నా మనవరాలి కడుపులో ఒక కాయో పండో పడితే చూడాలనుకుంటున్నా అని చెప్తారు. నువ్వేమమ్మమ్మవి? అర్థం కావట్లే నాకు. మీలాంటి వాళ్ళ వల్ల అసలు సమాజానికి ఏం ఉపయోగం? మీలాంటి వాళ్ళకు మహిళలు ఎట్లా ఓటేస్తున్నారు? మనం ఒక చర్చను పెట్టామంటే అది సమాజానికి ఉపయోగపడాలి, పెళ్ళిళ్ళను ఎగతాళి చేయడానికి, కుటుంబ వ్యవస్థను ఎగతాళి చేయడానికి కాదు, లేకపోతే యువతను పక్కదోవ పట్టించడానికి కాదు. నిజంగా షేమ్గా ఉంది జయా బచ్చన్ గురించి మాట్లాడాలి అంటే. ఆవిడ మాటలు వింటుంటే అసహ్యంగా ఉంది. ఆవిడనెవ్వడు ఆదర్శంగా తీసుకోకండి. నిజంగా జయా బచ్చన్ మనసులో కనుక పెళ్లి చేసుకుంటే ఎదుగుదల ఆగిపోయింది, స్మార్ట్గా ఆలోచించడం ఆగిపోతారు, జీవితాలు కావు అనుకుంటే ఆమె ఇన్ని రోజులు ఆమె మొగుడితో కలిసి ఉండేదే కాదు. ఆమె మొగుడితో కలిసి ఉండాలా, ఆమె కొడుకు ఉండాలా, కూతురు ఉండాలా. ఇప్పుడు ఇప్పుడుకి వచ్చేసరికి పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు అనేది ఒక యువతలోకి నేర్పాలి. నిజంగా గిదే మాట మీద ఉంటే రేపు మనవరాలకు పెళ్లి చేయకుండా ఉంటుందా? చూస్తుండండి ఎన్ని కోట్లు ఖర్చు పెట్టి చేస్తుందో. ఇవన్నీ సమాజంలో యువత మీద పడాలా ప్రభావం.
ఉపాసన గారికి తెలుసు కదా పిల్లల్ని కంటం కంటే కెరియర్ల మీద ఫోకస్ చేయడం బెటర్ అని. మరి తెలిసినప్పుడు మళ్ళీ రెండోసారి ప్రెగ్నెన్సీతో ఉందని ఆవిడ వార్తలు వస్తున్నాయి. చాలా మంచిగా ఆమె డెలివర్ కావాలి, వాళ్ళు కోరుకుంటున్నట్టుగా కొడుకు పుట్టాలి, వాళ్ళ కోరికల ప్రకారం జరగాలని నేను కూడా కోరుకుంటున్నా. మరి ఆమె ఎందుకు పిల్లల్ని కంటోంది? మేం బాగుండాలి, కానీ మా మాటల వల్ల సమాజం దగలబడిపోవాలి, యువత బతుకులు నాశనం చేసుకోవాలి. లివింగ్ రిలేషన్ అనే కల్చర్ సమాజానికి ఎంత ప్రమాదం, ఏ వయసులో జరగాల్సిన ముచ్చట ఆ వయసులో జరగకపోతే ఎంత ప్రమాదం అనేది పెద్దలు చెప్పాల్సింది పోయి పెద్దలే పిల్లల్ని పెడదారిన పట్టించే విధంగా మాట్లాడుతుంటే సమాజాన్ని బాగు చేసేది ఎవరు? నాకు అర్థం కావట్లే. మళ్ళీ ఇంకొకసారి జయా బచ్చన్ని అసహించుకోవడానికి కారణమైంది ఆమె మాట్లాడిన మాటలు. సో నేను యూత్కు చెప్పాలనుకునేది ఏంటి అంటే, ఒకటి మాత్రం చెప్తా, బాల్య వివాహాలు తప్పే, అలాగని ఒక వయసు వచ్చినాక పెళ్లి చేసుకోకపోవడం తప్పే. లివింగ్ రిలేషన్తోనో ప్రేమ పేరుతోనో నీతో ఉన్న వ్యక్తి నీకు జీవితాంతం తోడుండడు. కానీ మూడు ముళ్ళు ఏడు అడుగులు వేసిన వ్యక్తి ఖచ్చితంగా నీతో తోడుంటాడు. అది అమ్మాయి అయినా అబ్బాయి అయినా. అక్క మరి అట్లా పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళు విడాకులు తీసుకోవట్లేదా, విడిపోవట్లేదా అని అంటే, అది ఎన్ని కోట్లలో కోట్ల పెళ్ళిళ్ళు జరిగితే వందల్లో వాటిని బూచిగా చూపించి పెళ్లి వ్యవస్థే తప్పు పట్టడం తప్పు. మన తరాలు ముందు తరాలకు వెళ్ళాలి, మన జనరేషన్ ముందుకు వెళ్ళాలి, మన సంస్కృతిని కాపాడే భారతీయ వారసులు ముందుకు వెళ్ళాలి. సమాజంలో అన్నకి, చెల్లెకి, అక్కకి, తమ్ముడికి, అమ్మకు, కొడుకు, కూతురికి, తండ్రికి సంబంధ బాంధవ్యాలు బాగుండాలి అంటే పెళ్ళిళ్ళు అనేవి చాలా ముఖ్యం. ఇద్దరు వ్యక్తులు వల్ల ప్రేమ, ఇద్దరు వ్యక్తులు కలిసి లివింగ్ రిలేషన్లో ఉంటారేమో కానీ రెండు కుటుంబాలు ఒక్కటై ఇంకో కుటుంబాన్ని ఏర్పాటు చేసి ఆ కుటుంబం ద్వారా వంశాన్ని ముందుకు తీసుకువెళ్ళాలి అనే గొప్ప సంకల్పం పెళ్ళి. ఎంతోమంది ఎంతోమంది చరిత్రలో గెలిచిన ప్రతి ఒక్కరి వెనక వారి భార్యో వారి భర్తో ఖచ్చితంగా ఉన్నారు. నీ కల, నీకు సంకల్పం గొప్పదైతే పెళ్ళి నీకు ఎప్పుడూ ఆటంకం కాదు. దానికి అనేక మంది ఉదాహరణలు ఉన్నారు. ఇలాంటి వాళ్ళ దిక్కుమాలిన మాటలు వినకుండా మళ్ళీ చెప్తున్నా, బాల్య వివాహం తప్పు, అలా అని ఒక వయసు వచ్చినాక పెళ్లి చేసుకోకపోవడం తప్పు. ఈ మధ్యలో లివింగ్ రిలేషన్ అను ప్రేమ అనే పేరుతోటో కన్నవారి కడుపు కోతకు కారణం అవ్వడం తప్పు. ఆలోచించండి. భారత జంజీలు చాలా గొప్ప వాళ్ళని నేను అనుకుంటున్నాను. ఎవరేం చెప్పినా నిజాలను గ్రహించి బంగారు భారత్ని నిర్మించడంలో, కుటుంబ వ్యవస్థను కాపాడటంలో వాళ్ళు ఒక యోధులుగా నిలబడతారు అనుకుంటున్నాను. నిజమా కాదా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ప్రతిరోజు చెప్తున్న విషయమే, R voice, R voice political, ఈ రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తుంది. అలాగే కొత్త కొత్త వీడియోస్ చేయడానికి మాకు ఉత్సాహాన్ని ఇస్తుంది. ప్రతి వీడియోని లైక్ చేసి షేర్ చేస్తూ ఉండండి. దయచేసి ఆర్ వాయిస్కి ఆర్థికంగా మద్దతును అందించండి. ఆర్ వాయిస్ ఈరోజు మీరు అందించే ఆర్థిక చేయూత చాలా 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 అవసరం. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్కి సంప్రదించండి. జై హింద్, జై భారత్.